Hello friends, welcome to our channel Santhi M P L Vlogs. అందరూ బాగున్నారా? మీరందరూ బాగుంటే నేను బాగుంటా. ఇక్కడ బెడ్షీట్లు అయితే మడిచిపెడుతున్నా, ఇవి ఒంటిమిట్టకు తీసుకెళ్దామనేసి మడిచిపెట్టుకొని ఇంకా బ్యాగ్లో పెట్టుకునేస్తా. ఇప్పుడు ఒంటిమిట్టకు బయలుదేరుతా ఉన్నాం మేము. ఈ బెడ్షీట్లు ఎందుకు తీసుకోబోతున్నానంటే నైట్ అక్కడే పడుకుంటాము. రాముల వారి కళ్యాణము సిక్స్కు ఫైవ్ థర్టీకి అట్లా ఈవినింగ్ స్టార్ట్ అవుతుంది. ఇంకా కళ్యాణం మొత్తం చూసుకొని ఇంకా అక్కడే భోంచేసుకొని నైటు తర్వాత అక్కడే పడుకుంటాము. అక్కడ పడుకోవడానికి కూడా బాగుంటుంది ప్లేస్ కూడా. భోజనం కానివ్వండి, లేకపోతే మనకు పడుకోవడానికి ప్లేస్ కానివ్వండి, ఫుడ్ అకామిడేషన్ మొత్తం చాలా బాగుంటుంది అక్కడ, ఏం ప్రాబ్లం లేకుండా. అందుకోసమనే ఈ బెడ్షీట్లు తీసుకున్నా. కళ్యాణం అయిపోయిన వెంటనే ఇంటికి రాలేము కదా, సుమారుగా లెవెన్ అలా అవుతుంది. అందుకనేసి ఇంకా అక్కడే పడుకుందాం అనేసి రెండు బెడ్షీట్లు తీసుకుంటున్నా. ఇంకా వచ్చి వాటర్ బాటిల్, వాటర్ బాటిల్ ఎక్కడ తీసుకోరాట వాటర్ బాటిల్. భోజనాలు అయితే మార్నింగ్ టిఫిను, ఇంకా ఆఫ్టర్నూన్ భోజనము, తర్వాత నైట్ భోజనం ఉంటుంది. సో ఒంటిమిట్టకు అయితే బయలుదేరుతున్నాము. మా ఇంటి దగ్గర నుంచి ఒంటిమిట్టకు నా ప్రయాణం ఎలా జరుగుతుంది, ఇంకా వచ్చి ఒంటిమిట్టలో రాముల వారి కళ్యాణం గురించి ఇంకా అక్కడ మరికొన్ని విశేషాలు మీకైతే తెలియజేస్తున్నా ఈ ఫుల్ వీడియోలో. స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, చాలా బాగుంటుంది వీడియో. సో ఇంకా బయలుదేరుతున్నామబ్బా, ఒంటిమిట్ట కోదండరామస్వామి కళ్యాణానికైతే బయలుదేరుతున్నాము. అన్నీ రెడీ చేసి పెట్టుకున్నా, ఇంకా మా పాప నేను బయలుదేరుతున్నాము. ఈ ఒక్క విషయాన్ని మీతో షేర్ చేసుకుంటా ఇంకా బయలుదేరుతున్నాం. Okay bye. Karthika బయలుదేరుదామా? ఈ బొమ్మ ఎందుకు చూడండి, ఈ బొమ్మ పెట్టారంట. ఈ బొమ్మ ఎందుకు? ఆడ ఆడుకుంటావా? ఆడ ఇంకా చాలా బొమ్మలు ఉంటాయి, వద్దులే. చూడండి, అదే మెయిన్ రోడ్డు. ఆటోలు అదో ఒక ఆటో పోతాను చూడండి, అట్లా ఆటోలు వస్తూ ఉంటాయి. అక్కడికి వెళ్తే ఆటో వస్తుంది. ఇంకా బస్ స్టాండ్కి వెళ్ళి బస్ ఎక్కి వెళ్తామన్నమాట. కడపలో దిగి మళ్ళీ రాజంపేట బస్సు ఎక్కుతాము, లేదంటే ఇక్కడ రాజంపేట బస్సు డైరెక్ట్గా అంటే రాజంపేట బస్సు ఎక్కుతాం. చాలాసార్లు వెళ్ళాము, అలవాటే అక్కడికి వెళ్ళడం, ఏం పెద్ద భయమేం కాదు. ఆటోలో కూర్చునేసాము, ఇంకా బస్ స్టాండ్కి వెళ్తా ఉన్నాము.
లేదన్నమాట. మామూలుగా మనం సంవత్సరం పోయి పోయి అలవాటైంది, ఏం లేదు. అంటే ఈ ప్రొద్దుటూరు కడప ఎక్కడికైనా వెళ్ళి రాగలుగుతాము, ఎటువంటి భయం ఏం లేదు. బస్ స్టాండ్ నుంచి అయినా బస్సులు ఉంటాయంట. బస్ స్టాండ్ వరకు ఎందుకులే, ఇక్కడ ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతాయి కడప బస్సులు అన్నారు. బస్ స్టాండ్కి పోయినా ఒకటే, ఇక్కడికి ఇక్కడ నుంచి బస్సు ఎక్కినా ఒకటే అన్నారు. అందుకనేసి ఇంకా ఇక్కడే బస్సు ఎక్కుతున్నాము. అదిగోండి Kadapa non stop bus, Kadapa bus వచ్చింది. నాన్ స్టాప్ ఉంది, పల్లె వెలుగు ఉంది. ఇప్పుడు మేము నాన్ స్టాప్ ఎక్కుతామన్నమాట. తొందరగా వెళ్ళాలి కదా, టైం అయింది ఇప్పుడే. కార్తీక వడలు కావాలనింది, ఇక్కడికి వచ్చేసరికి ఇంకా వడలు కట్టించుకుంటా అన్నాము. ఇదిగోండి ఇవి వడలు, ఇవి తీపి బోండాలు. తీపి బోండాలు అంటే నాకు కూడా ఇష్టమే, అందుకే మొత్తం ఫిఫ్టీ రూపీస్కి అయితే కట్టిస్తున్నాము. బస్సులో తింటా పోదామనేసి. ఇది బాలాజీ క్లాత్ మార్కెట్. ఇక్కడ హోల్సేల్ రేట్లకే కూడా అమ్ముతూ ఉంటారు. కొత్త బస్ స్టాండ్కి వచ్చాము. అక్కడ అన్నరహాల్ అని ఉంది, అక్కడ నుంచి బస్సు ఎక్కి కడప బస్సు కొత్త బస్ స్టాండ్కి అయితే వచ్చేసాము. అది అది కూడా కడప బస్సే. చెన్నూరు కడప పోయే రోడ్డు ఇది. ఇది కడప ఇది కడప పోయే రోడ్డు. మైసూరు దాటుతూనే ఈ రూట్ అయితే వస్తుంది. చాలా బాగుంటుంది ఇక్కడ. చూడండి దోసకాయలు, కర్బూజకాయలు అయితే అమ్ముతారు. కిలోల లెక్కన అమ్ముతారు. ఆరు కిలోలు వచ్చి వంద రూపాయల లెక్కనైతే అమ్ముతారు. చాలా బాగుంటుంది ఈ రోడ్డు మాత్రము. ఇక్కడే పొలం వేస్తుంటారు దగ్గర దగ్గర. అక్కడ కనిపిస్తుంది కదా, పొలంలో వాళ్ళు పండిస్తారు. ఆ కాయలు ఇక్కడ తీసుకొచ్చి అమ్ముతారు. ప్రొద్దుటూరు నుంచి కడపకైతే వచ్చేసాము. కడప బస్ స్టాండ్కి అయితే వచ్చాము. మాంగళ్య షాపింగ్ మాల్ చూడండి, ముందు లేదు, ఈ మధ్యన కొత్తగా పడింది కడపలో మాంగళ్య షాపింగ్ మాల్. మేము కడపలో ఉండేటప్పుడు ఎక్కువ ఇక్కడికే వచ్చేవాళ్ళం బట్టలకి. టూ ఇయర్స్ ఇంకా మేము ప్రొద్దుటూరుకి వెళ్ళిపోతాం అనంగా ఈ షాప్ అయితే ఇక్కడ ఓపెన్ చేశారు, Mangalya shopping mall. R T C bus స్టాండ్కు దగ్గరలో ఉంటుంది. కడప ఆర్టీసీ బస్ స్టాండ్కు దగ్గరలో ఉంటుంది, కొత్త బస్ స్టాండ్కు. అది మ్యాక్స్ కళ్యాణ్ జ్యువెలరీ, అదిగోండి జోయిలే కాసు, ఇవన్నీ ఒకే చోట ఉన్నాయి కదా. ఇది కడప బస్ స్టాండ్.
బస్సు కోసం వెయిటింగ్, పులివెందుల బస్సు కోసం. పెట్టు. కార్తీక, హాయ్. వచ్చేసినాం అబ్బా ఒంటిమిట్టకు మేము. చూడండి ఇక్కడ అంతా కూడా
ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా ఒంటిమిట్టకు వచ్చాము.
మొత్తం.
ఇక్కడ రాముల వారి కళ్యాణం అయితే చేస్తారు ప్రతి సంవత్సరము. ఏకశిలా నగరం అనేసి కూడా అంటారు ఒంటిమిట్టను. ప్రతిసారి మేము ఇక్కడికైతే వస్తాము. ఇప్పుడు ఫైవ్ ఇయర్స్ నుంచి వస్తున్నాము, నా మ్యారేజ్ అయినప్పటి నుంచి. కాకపోతే మేము ఇక్కడ టూ డేస్ గడుపుతాము ఈ ఒంటిమిట్ట కళ్యాణం జరిగేటప్పుడు. ఒక ఒకరోజు ముందే వచ్చేసి ఇక్కడే పడుకొని తర్వాత స్నానాలన్నీ చేసుకొని దేవుడి కళ్యాణం చూసుకొని మళ్ళీ ఆ రోజు నైట్ ఉండి మరుసటి రోజు అయితే వెళ్తాము. చాలా అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఇక్కడ ఫుడ్ కానివ్వండి, మనకు పడుకోవడానికి ప్లేస్ కానివ్వండి, వాటరు, ఇంకా మనకు ఎలాంటి సమస్యలు రాకుండా, అంటే ఏదైనా ఆరోగ్యపరంగా ఏదైనా ప్రాబ్లం వచ్చినా కూడా అన్నీ కూడా మొత్తం ఇక్కడ బాగా ఉంటాయి. మనకు స్పెషాలిటీస్ అంతా కూడా చాలా బాగుంటాయి. ఇంకా దేవుడికి మెరవన తీస్తారు. ఆ టైంలో అయితే ఇక్కడ కోలాటము, భజనలు, కూచిపూడి నృత్యాలు ఇవన్నీ అయితే చేస్తారు. మేము ఒంటిమిట్టకి వెళ్ళేసరికి కరెక్ట్గా టూ థర్టీ అయ్యింది. ఇంకా ఫోర్ థర్టీకి స్వామిని బయట తీస్తారు. అంటే గర్భగుడిలో నుంచి బయట తీసి కళ్యాణం జరిగే చోటకైతే తీసుకెళ్తారు. తీసుకెళ్ళేటప్పుడు వీళ్ళందరూ ఇంకా దేవుడికి దేవుడు వెనకంచి కోలాటం చేయడము ఇలా అంతా చేస్తూ ఉంటారు. నేను ఇంకా మా పాప ఇక్కడ, అంటే అక్క ముందు కడపలో ఉండేది. మేము కడపలో ఉన్నప్పుడు అక్క మా పాపను బాగా చూసుకుండేది చిన్నప్పుడు, పాప చిన్నగా ఉన్నప్పుడు. ఇంకా అక్క కూడా మేము కూడా వస్తున్నాము ఒంటిమిట్టకు అంటే ఇంకా హ్యాపీగా వచ్చేయండి అందరూ, మళ్ళీ ఒకసారి కలుద్దాం అనేసి చెప్పేసా. ఇక్కడ ఎండాకాలం కదా, అందుకనేసే కింద ఇలాంటి పట్టలన్నీ పరిచారు కాళ్ళు కాలకుండా. అబ్బో ఎండలు అయితే మండుతున్నాయి, ఎక్కడైనా కాలు పెడితే ఇంకా మండిపోతుంది కాలు మొత్తం అలా ఉండాది. అందుకనేసి ఇక్కడ పట్టలు అయితే పరిచినారు. ఇంకా అప్పుడప్పుడు నీళ్ళు కూడా పడతారు, ఎందుకంటే జనాలు వస్తున్నారు కదా దేవుని దర్శనానికి, వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా మొత్తము ఇలా పట్టలు పరచడం, తర్వాత వాటర్ పట్టడం అప్పుడప్పుడు అలా చేస్తూ ఉంటారు. ఇక్కడ ఒంటిమిట్ట అనేసి పేరు ఎలా వచ్చిందంటే, ఒంటుడు మిట్టడు అనేసి ఇద్దరు అన్నదమ్ములు ఈ ఒంటిమిట్ట temple ని అయితే కట్టారు. అందుకనేసి ఒంటిమిట్ట అనేసి పేరు వచ్చింది. ముందైతే కళ్యాణము కొంచెం బయట జరుగుతూ ఉండేది, ఇప్పుడు గర్భగుడిలోనే జరుగుతుంది. అలా ముందు కాలంలో అలా జరిగేది. మీరు ఎవరైనా ఒంటిమిట్టకు దగ్గరలో ఉంటే ఒకసారి temple కి వచ్చి విజిట్ చేయండి, చాలా బాగుంటుంది temple. ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే ఆంజనేయ స్వామి ఉండడు. ఎక్కడ చూసినా కూడా రాముల వారి గుడిలో కంపల్సరిగా శ్రీ ఆంజనేయ స్వామి ఉంటారు కదా, అంటే హనుమాన్ ఉంటారు కదా. ఈ గుడిలో అయితే లేరు. ఏకశిల ఏకశిల నగరం అంటే రాముడు, లక్ష్మణుడు, సీత వీళ్ళ ముగ్గురు ఒకే ఒకే రాయిలో ఉన్నారు. అందుకనేసి ఏకశిలా నగరం అని కూడా అంటారు ఒంటిమిట్టను.
వచ్చే.
బాగా ఫుల్గా మా బాగా ఇక్కడ దేవుడు కళ్యాణం కాబట్టి మంచిగా ఇక్కడంతా డెకరేషన్ అయితే చేశారు. అయితే ఫుల్ ఎండలు ఉన్నాయి, అంత ప్రొటెక్షన్ అయితే చాలా బాగుంది మనకైతే. మేము వెళ్ళేసరికి టూ అయింది కదా, ఇంకా మొత్తం భోంచేసుకొని ముందే భోంచేసుకొని వెళ్ళామన్నమాట లోపలికి. ఎందుకంటే దర్శనం జరగడానికి చాలా టైం పడుతుంది, చాలామంది ఉంటారు కదా, అందుకనేసి ఒకటేసారి భోంచేసుకొని వెళ్దామనేసి భోంచేసుకొని ఇంకా క్యూలోకి అయితే వెళ్ళాము. వెళ్ళేసరికి క్యూలో నిలబడిందేమో మేము త్రీ థర్టీకి అలా నిలబడ్డాము. బయట బయట వచ్చేసరికి ఫోర్ థర్టీ అయింది. ఇంకా మేము బయట వచ్చేటప్పటికి మేము బయట వచ్చాము. ఇంకా నెక్స్ట్ స్వామివారిని కూడా బయట తెచ్చారు కళ్యాణం ఉండే చోటకి తీసుకెళ్ళడానికి అనేసి. చూడండి, కళ్యాణం దగ్గర ఫుడ్ ఒక్కొక్క చోట ఒక్కొక్క స్పెషల్గా అరేంజ్ చేశారు. ఇదైతే గుడి ముందర ఇంకా భోజనాలు జరిగే చోట ఒక స్పెషల్ అనమాట. అందరికీ బాగా ఎలా ఎట్లాంటి వాళ్ళు వచ్చినా కూడా తెలుసుకునే విధంగా పలానా చోట పలానాది ఉంది దాన్ని తెలుసుకునే విధంగా అయితే అరేంజ్ చేశారు. చాలా ఫేమస్ ఒంటిమిట్ట కోదండ రామస్వామి కళ్యాణం అంటే చాలా ఫేమస్. ఎక్కడెక్కడ వాళ్ళు వస్తారు ఇక్కడికి. తొమ్మిది రోజులేమో జరుగుతుంది ఇక్కడ. కల్ శ్రీరామనవమి పండుగ స్టార్ట్ అవుతుంది కదా, అప్పటి నుంచి ఇంకా కళ్యాణం జరిగే రోజు తొమ్మిది రోజులు లాస్ట్ రోజు అయితే కళ్యాణం జరుగుతుంది. అప్పటి వరకు చాలా అంగరంగ వైభవంగా జరుగుతుంది. అసలు చూస్తే మనము కళ్యాణము ఇప్పుడే సీతారాముల కళ్యాణం స్వయంగా ఇప్పుడే చేసుకుంటున్నారేమో ఇక్కడ మన కళ్ళ ముందర అనిపిస్తుంది రియల్గా. అలా ఉంటుంది, చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ సంవత్సరం కాకపోయినా వచ్చే సంవత్సరం అయినా కూడా ఒకసారి రండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు క్యూలో అయితే క్యూ నిల్చుకున్నాము.
క్యూలో నిల్చుకుంటే ఇంకా మజ్జిగ ప్యాకెట్లు అయితే ఇస్తున్నారు. మేము వెళ్ళేసరికి ఫుల్ జనమేం లేరు, తగ్గిపోయారు. ఎందుకంటే పొద్దున్నే చీకటిలోనే వచ్చేసి మొత్తం స్వామి దర్శనం చేసుకొని ఇంకా కళ్యాణం దగ్గర స్వామికి కళ్యాణం జరుగుతుంది కదా, అక్కడైతే కూర్చొని వేస్తారు అందరూ, ప్లేస్ దొరకదు అనేసి ముందుగానే దేవుడి దర్శనం చేసుకొని ఇంకా అక్కడ పోయి కూర్చొని వేస్తారు. దగ్గర నుంచి చూస్తే మనకు బాగా కనిపిస్తుంది అనమాట. దూరంగా దూరం నుంచి చూస్తే మనం స్క్రీన్లో చూడాలి. అందుకనేసి తొందర తొందరగా దర్శనం చేసుకొని పదకొండు కల్లా అక్కడ కూర్చునేస్తారు పోయి కళ్యాణం జరిగే చోట. అందుకనేసి పెద్దగా జనం ఏమీ లేరు ఇక్కడ. ఇప్పుడు రెండున్నర అయింది, చి మూడున్నర అయింది. మజ్జిగ ప్యాకెట్ ఇచ్చారు. క్యూలో నిలబడినాం కదా, అలసిపోయి ఉంటారు, మజ్జిగ ప్యాకెట్ ఇచ్చారు తాగమనేసి. ఇంకా ఇక్కడ చూడండి స్వామివారి గర్భగుడి ఉంటుంది కదా, ముందరైతే ఇలా మొత్తం చాలా బాగా డెకరేషన్ చేశారు. మా అమ్మ అయితే ఇక్కడ గోవింద పెట్టు అంటే గోవిందలు పెడతా, తర్వాత సిగ్గుపడుతూ ఉంది. సేమ్ ఇదే ప్లేస్లోనే నేను పోయిన సంవత్సరం కూడా ఒక షార్ట్ వీడియో తీసి పెట్టా, ఇదే ప్లేస్లో. ఇక్కడంతా చిన్నపిల్లలు, పెద్ద పెద్దవాళ్ళు మొత్తము దేవుడు బయట వస్తాడు కదా, ఆ టైంలో వీళ్ళు పాటలు పాడడం భజనలు చేయడం కోసం అయితే ఇక్కడ వెయిట్ చేస్తూ ఉన్నారు. ఇంకా కొద్దిసేపటికి బయట తీసుకొస్తారు. చూడండి వాళ్ళు నిజంగా చాలా బాగా రెడీ అయ్యారు అందంగా. చిన్న పిల్లలైతే చాలా బాగా రెడీ అయ్యారు. వాళ్ళు చూస్తా అంటే ఇంకా చూద్దాం అనిపిస్తుంది, అలా ఉన్నారు. చూడండి చాలా బాగుంది ఇక్కడ అంతా మొత్తము. పెద్దవాళ్ళు చిన్నవాళ్ళను లేకుండా అందరూ కూడా ఓ సుమారుగా దగ్గర దగ్గర రెండు వేలు మూడు వేల మంది పాల్గొంటారు. కోలాటం వాళ్ళు కానీ, కూచిపూడి నృత్యం చేసేవాళ్ళు కానీ, ఏవైనా డ్రామాలు వేసేవాళ్ళు, అంటే శ్రీరామునికి సంబంధించిన కొన్ని కొన్ని నాటికలు ఉంటాయి కదా, అవి వేయడానికి కానీ సుమారుగా రెండు వేల మంది పైగానే ఈ కళ్యాణంలో పాల్గొంటారు వాళ్ళు మాత్రమే. చాలా ఫుల్ జనం వస్తారండి. చాలా ఫేమస్ కదా ఒంటిమిట్ట కళ్యాణం అంటే. కడప జిల్లా ఒంటిమిట్ట గ్రామంలో అయితే ఈ కళ్యాణం అయితే జరుగుతుంది. ఇక్కడంతా గుడి ముందర అరేంజ్ చేశారు. ఎక్కడ ఎండ తగలకుండా మంచిగా అందరికీ ఉండేటట్లు చేశారు. చాలా బాగుంది నిజంగానే, మాకైతే చాలా హ్యాపీ అనిపించింది. అడుగడుగున భోజనాలు చాలా బాగుంది. వాటర్ అంతా ఈసారి వాటర్ బాటిలు పోయినసారి ప్యాకెట్లు ఇచ్చారు, ఈసారి ఒక వాటర్ బాటిల్ అయితే ఇచ్చేశారు, మాటి మాటికి ప్యాకెట్లు లేకుండా. ఇప్పుడు దేవుడు బయటకు వస్తున్నాడు, అందుకనేసి వీళ్ళు ఇక్కడ ఇలా దేవుడికి నృత్యం చేసుకుంటూ బయట వస్తున్నారు.
ఎంత కలగా ఉందో చూడండి మీరే. వాళ్ళు డ్రెస్సు కానీ వాళ్ళు అంతా వాళ్ళ డ్రెస్ కానీ వాళ్ళది వాళ్ళు చేసుకున్న మేకప్ కానీ చాలా బాగుంది చూడడానికి. నే మేమైతే అలానే చూస్తూ ఉండిపోయాము. అంతా బాగుంది ఫ్రెండ్స్ ఇక్కడైతే. ఇంకా కళ్యాణం అయిపోయిన తర్వాత త్రీ డేస్ ఫోర్ డేస్ ఇంకా అలా కళ్యాణం అయిపోతుంది కదా, ఇంకా అక్కడ ఇలాంటివి మొత్తం షాపులంతా, తర్వాత దేవుడికి పూజలు ఇంకా ఫోర్ డేస్ జరుగుతూనే ఉంటాయి. కళ్యాణం ఒకరు అయిపోయిన తర్వాత ఇక్కడంతా అయిపోయిందని లేకుండా ఇంకా ఫోర్ డేస్ బాగా జరుగుతుంది. నిత్య నిత్యాన్నదానం అయితే ఉంటుంది డైలీ. తిరుమలలో ఏ విధంగా మనకు అన్నం పెడతారో డైలీ ఇక్కడ నిత్యాన్నదానం అయితే ఉంటుంది. ముందైతే లేదు కానీ నిత్యాన్నదానం ఈ మధ్యన అంటే టూ ఇయర్స్ నుంచి ఉందంట. మేము అడిగి కనుక్కున్నాము డైలీ అన్నదానం అయితే ఉంటుందనేసి. ఇక్కడ కళ్యాణానికైతే స్వామి బయలుదేరుతున్నాడు గర్భగుడిలో నుంచి. కళ్యాణం ఒక చోట జరుగుతుంది, తర్వాత గుడి ఒక చోట ఉంది. దగ్గర దగ్గర వన్ ఒక కిలోమీటర్ ఒక్క ఒకటిన్నర రెండు కిలోమీటర్లు ఉంటుంది గుడికి కళ్యాణం జరిగే చోటకి. ఇంకా సీతారాముల రాముల స్వాములను ఇంకా తీసుకెళ్తున్నారు అక్కడికి కళ్యాణం జరిగే చోటకైతే. ఫుల్ జనం ఉన్నారు చూడండి. మా అదృష్టం ఏంటంటే మేము వెళ్ళినప్పుడు స్వామిని దర్శించుకొని తర్వాత బయట వచ్చాము. బయట వచ్చిన తర్వాత స్వామివారిని కూడా బయట తెచ్చారు అక్కడ కళ్యాణానికి తీసుకుపోవాలనేసి. నిజంగా ఇంకోటి ఏంటంటే స్వామివారిని బయట తెచ్చేటప్పుడు నేనైతే కొద్దిసేపు అలా పట్టుకున్నాను అనమాట, తాకినాను. ఏమంటారు పల్లకి పల్లకినైతే తాకినాను. చాలా నిజంగానే చాలా నేను హ్యాపీగా ఫీల్ అయినా. ఎప్పుడూ జరగలేదన్నమాట. ఈరోజు తొందర తొందరగా వచ్చాము అన్నం తినేసి, టైం అవుతా ఉందా అనేసి. ఇంకా తొందర తొందరగా వచ్చి నాకు అబ్బుతుందో లేదో మనకు దర్శనం అన్నట్టుగా వచ్చాను. నిజంగానే పల్లకి కూడా తాకినా నాకు చాలా హ్యాపీ. ఇంకా దేవుడు ముందు పోతా అన్నాడు, ఇంకా మేము వెనకాలైతే వస్తూ ఉన్నాము. ఒంటిమిట్ట దగ్గర ఇట్లా రోడ్డు ఉంటుంది కదా, రోడ్డు పైన చూడండి ఎంతమంది జనం వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు ఎంతమంది ఉన్నారు. కొంతమంది బైకులు వేసుకొచ్చారు, కొంతమంది నడిచే వెళ్ళారు. ఇంకా రోడ్డు వెంబడి కూడా నీళ్ళు పోసుకుంటా వెళ్ళారు, ఎందుకంటే ప్రజలు నడుస్తారు కదా. సో అందుకోసం అనేసి బాగా వాటర్ కూడా పట్టారు ట్యాంకుతో. బాగా జరిగింది మొత్తానికి ఒంటిమిట్ట శ్రీ రాముల వారి కళ్యాణం అయితే. నడుచుకుంటూ వెళ్తూ ఉన్నాం అక్కడికి కళ్యాణం జరిగే చోటకి.
ఇక్కడ నుంచి ఇంకా అక్కడ అక్కడ ఒక కొండలాగా కనిపిస్తుంది కదా దగ్గర దగ్గర, అక్కడ కళ్యాణం జరిగేది. ఇంకా మీరు చూడండి ఇక్కడ ఉన్న రోడ్లు కానీ ఇక్కడ ఏమేమి వాళ్ళు అరేంజ్ చేసినారు. మొత్తానికైతే రోడ్డు పైన ఉన్న ఎక్కడున్నా కూడా పిలిచి పిలిచి నీళ్ళు ఇస్తారు, మజ్జిగ ప్యాకెట్లు ఇస్తారు. మేమైతే ఇంకా నడిచే వెళ్తా ఉన్నాము కళ్యాణం జరిగే చోటుకి. రెండు కిలోమీటర్లు ఉంటుంది. ఇప్పుడైతే కళ్యాణం జరిగే చోటుకి దగ్గర దగ్గరలో అయితే వచ్చినాము. మాకు ఇక్కడ చూడండి నీళ్ళన్నీ పట్టారు. ఇంతవరకు స్వామి వెళ్ళారు కదా, స్వామివారికి వెళ్ళేటప్పుడు నీళ్ళంతా పట్టారు రోడ్డు పైన. ప్రజెంట్కి అయితే ఇక్కడ వచ్చేసాం మేము కళ్యాణం జరిగే చోటుకి. ఇప్పుడైతే ఎంత టైము సిక్స్ అలా అవుతుంది, ఫైవ్ థర్టీ అలా ఉంటుందిలే. ఇప్పుడైతే ఏం లేనట్టున్నారు కదా జనము, ఒక్కొక్కరు ఒక్కొక్కరే కదులుతున్నారు. మేము ఎంతైనా ముందు కూర్చుందామనేసి వెళ్ళాము. అందులో మా సార్ కూడా అక్కడే డ్యూటీ చేశారు. ముందు కూర్చోలేకపోయాము, ఎందుకంటే మా చిన్న పాప ఉంది కాబట్టి మధ్య మధ్యలో చాలాసేపు కూర్చోరు కదా, కూర్చోలేరు కదా చిన్నపిల్లలు, ఆడుకోవాలి, ఇంకా బాత్రూమ్స్ అందుకు పోవాలన్నా చాలా కష్టం అనేసి వెనకాలే కూర్చున్నాము మేము. చూడండి వెహికల్స్ ఎన్ని వెహికల్స్ వస్తాయో. ఇది మెయిన్ గేటు పోవడానికి లోపలికి ఫుల్ జనం వచ్చిన్నారు. ఇక్కడ ప్రతిదీ మనకు ట్యాబ్లెట్స్ ఇవ్వడం కానీ, ఆరోగ్య చూడండి అక్కడంతా మెడికల్స్ సంబంధించింది. ఇక్కడైతే తలంబ్రాలు తలంబ్రాలు ఇస్తారు ప్రతి సంవత్సరము. కళ్యాణం జరిగేటప్పుడు తలంబ్రాలు ఇస్తారు. మామూలుగా అయితే ప్రతి సంవత్సరం ఏదో ఒక చోట అలా పెద్ద బాక్స్ పెట్టేసి ఇంకా అలా పంచుతూ ఉంటారు. ఈసారి అయితే ఇలా కౌంటర్లు పెట్టేసి తలా ఒక్కొక్క బ్యాగ్ అయితే ఇచ్చారు. ఆ బ్యాగ్లో ఒక లడ్డు, తర్వాత రెండు ప్యాకెట్లు తలంబ్రాలు ఉన్నాయి. తలంబ్రాలు అంటే మనకు కొన్ని తలంబ్రాలు అంటే బియ్యము, పసుపుతో కలిపిన బియ్యము, తర్వాత ఒక ముత్యం ఉంటుంది, ఒక లడ్డు ఉంటుంది, పెద్ద లడ్డు, పెద్దదే లడ్డు ఉంటుంది. ఆ బ్యాగ్ అయితే ఇచ్చారు. ఆ బ్యాగ్లో పెట్టి ఇవన్నీ ఇచ్చారు. ఒక్కొక్కరికి ఒక బ్యాగు. నేను ఒక బ్యాగ్ తీసుకున్నా, మా అమ్మాయికి అయితే ఇవ్వలేదు, మా సార్కి ఒక బ్యాగ్ ఇచ్చారు. ఇంకా ఇక్కడ స్టార్ట్ అవుతుంది కళ్యాణము. మొత్తం వాళ్ళ వాళ్ళ గ్యాలరీలో అయితే వాళ్ళు కూర్చున్నారు. ఇదిగోండి చూడండి కళ్యాణము, జ కళ్యాణం స్టార్ట్ అయ్యింది. ఇంకా పెద్ద పెద్ద విఐపీలు రావాలి కదా, వాళ్ళ కోసం అయితే వెయిటింగ్ చేస్తూ ఉన్నాం ఇక్కడ.
మీ ఎవరైనా కళ్యాణం చూడకపోతే ఈ వీడియో చూసి కొంచెము మీరు కూడా దేవుణ్ణి తలుచుకున్నట్లు అవుతుంది. వీడియో చూడండి, మీకే అంతా అర్థమవుతుంది. బా సూపర్గా జరిగింది కళ్యాణం అయితే. సిక్స్త్ సిక్స్ థర్టీకి అట్లయితే మాకు భోజనాలు అయితే ఇచ్చేశారు. ఏంటివంటే చిత్రాన్నము, తర్వాత పానకమన్నం అంటారు కదా అది, తర్వాత వాటర్ బాటిలు, ఒక మజ్జిగ ప్యాకెటు, తర్వాత బిస్కెట్ ప్యాకెటు, ఇవన్నీ అయితే ఇచ్చారు. ఆరున్నరకే ఇచ్చారు. ఎవరైనా ఓల్డ్ ఏజ్ ముసలి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు సిక్స్ థర్టీకి అట్లా తినేస్తారు కొంతమంది, అట్లా తినేస్తారు అంతమంది కొంతమంది అనేసి ఇచ్చేశారు అందరికీ. మా ఒక్కొక్కరికి ఒక బ్యాగ్ అనమాట. చాలా అంటే చాలా బాగా మనకు మొత్తం చాలా బాగా చేశారు అరేంజ్మెంట్ అంతా. ఇక్కడ ఎటువంటి లోటు లేకుండా చాలా బాగా అరేంజ్ చేశారు. ఇక్కడ రెడ్ రెడ్ కలర్ శారీలో కనిపిస్తున్నారు కదా, వీళ్ళందరూ అయితే ఇక్కడికి సేవకు వచ్చినారు. ఎక్కడెక్కడి నుంచో సేవ చేయడానికి వచ్చారు స్వామివారికి. ఇక్కడ మీరు చూస్తున్నారు నాటక నాటకాలు అన్నమాట. రాక్షసుడు, ఇక్కడ సీతారాముడు, లక్ష్మణుడు ఏదో నాటకము, ఇంకా కూచిపూడి నృత్యాలు. గుడి ముందరైతే అంటే కళ్యాణం జరిగే చోట ఇలా అరేంజ్ చేసినారు. మేమైతే ముందర కూర్చోలేదు, వెనకాల నుంచే మొత్తం స్క్రీన్లోనే తీసిన నేను. ముందర కూర్చుంటే బాగుండేది, కానీ ప్లేస్ కూడా ఉండింది, కానీ పాప మా పాప వల్ల కూర్చోలేకపోయాము. అందుకే మొత్తం ఆ స్క్రీన్లో తీసా. చూడండి కళ్యాణం. ఇంకా సెవెన్ థర్టీ అట్లా అయ్యేసరికి మన సీఎం గారు అయితే వచ్చేసారు. మన సారు సీఎం చంద్రబాబు నాయుడు గారు సతీమణితో వచ్చారు. చాలా బాగా ఎంట్రీ అయ్యారు వచ్చేటప్పటికి. ఇంకా రాసినారు చూడండి, శ్రీ కోదండరామస్వామి కళ్యాణం అనేసి. ఇంకా సీఎం గారు వచ్చిన తర్వాత అమ్మవారికి తర్వాత స్వామివారికి బట్టలు పెట్టిన తర్వాత ఇంకా కళ్యాణం అయితే స్టార్ట్ అయ్యింది. దగ్గర దగ్గర సుమారుగా సిక్స్ థర్టీ అట్లా స్టార్ట్ అయ్యి ఇంకా నైన్ వరకు అయితే కళ్యాణం జరిగింది ఆ రోజు. లాస్ట్లో అయితే సీఎం గారు ఏదో కొంచెం కొంచెం ఏదో మీటింగ్ లాగా పెట్టారు ఫైనల్గా అయితే. సో నేను ఇంకోటి ఏంటంటే, నా ఫస్ట్ టైం నేను చంద్రబాబు నాయుడు సార్ని ఫస్ట్ టైం రియల్గా నేను చూసిన, ఇంతవరకు ఎవరిని చూడలేదు, ఫస్ట్ చూసిన. నాకు నిజంగానే ఎక్కడ లేని సంతోషం అయితే వచ్చింది. ఇక్కడ కళ్యాణం అంతా అయిపోయి తర్వాత హారతి అయితే ఇస్తున్నారు. సో ఈ వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దయచేసి ఎండ్ వరకు చేయండి, స్కిప్ చేయకుండా చూడండి, మీకే అర్థమవుతుంది మొత్తం కళ్యాణం ఎలా జరిగింది ఒంటిమిట్టలో. ఈ వీడియో నచ్చితే కనుక like and subscribe please, comment పెట్టండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి అందరికీ. ఇక్కడ అమ్మవారికి స్వామికి ఇద్దరికి కళ్యాణం అయిపోయిన తర్వాత ఆడిపిస్తారనమాట. చెండు అంటే బాల్ ఉంటుంది కదా, బంతితో ఒకసారి ఆడిపిస్తారు, టెంకాయలతో ఒకసారి ఆడిపిస్తారు. అలా అయితే చేశారు. ఫైనల్గా అయితే మొత్తానికి శ్రీ కో కోదండరామస్వామి కళ్యాణం అయితే చాలా అంగరంగ వైభవంగా జరిగింది. రియల్గా ఇప్పుడే అమ్మవారు స్వామి ఇప్పుడే మా పెళ్లి చేసుకున్నట్టు మనకు కనిపిస్తుంది కంటికి, అలా జరిగింది. చాలా బాగా జరిగింది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే కనుక like and subscribe please, comment పెట్టండి. Bye bye. ఇది గుడి ముందర గుడి అంతా చూడండి మీరు ఒకసారి. ఇంకా ఒకరోజు కళ్యాణము, నెక్స్ట్ రోజు అయితే తేరు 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 కోసం అనేసి మొత్తం అరేంజ్మెంట్ చేస్తున్నారు. ఇక్కడ నుంచి తీసుకుపోతున్నారు చూడండి మొత్తం తేరు దగ్గరికి.